Hello, welcome to SivaMadhu. నేను మధుమిత శివబాలాజీ. ఇవాళ ఒక వండర్ఫుల్ స్నాక్ రెసిపీతో వచ్చేసాను, which is chilli paneer. Paneer రెసిపీని మన ఛానల్లో చాలా మంది చాలా రోజులుగా రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ఇవాళ ఆ రిక్వెస్ట్ అన్నిటిని యాక్సెప్ట్ చేసి బెస్ట్ Paneer snack చేయబోతున్నాము and you all going to love it అనమాట. సో ఆలస్యం చేయకుండా let's get into the recipe.
2 ఉల్లిపాయలు, చిన్న వెల్లుల్లి ఒక ఫుల్ గడ్డ తీసేసుకోండి, ఇంత ముక్క అల్లం, ఒక yellow capsicum, red capsicum and green bell pepper and some spring onions తీసేసుకున్నాను.
To start the recipe కావాల్సిన వెజిటబుల్స్ తీసేసుకున్నాను. ఇప్పుడు ఇవి చాప్ చేసేసుకుందాం. చాప్ చేసుకోబోయే ముందు మీరు ఇందాక ఫస్ట్ చూస్తున్నారంటే ఇది చాలా లూజ్ ఉండింది. ఇప్పుడు మీకు ఒక టిప్ చెప్తాను. చాలా లూజ్ ఉండి కొంచెం డిస్టర్బ్ చేస్తుందేమో మనం వంట చేసేటప్పుడు అనిపించింది అనమాట. ఈవెన్ అదర్వైజ్ ఆల్సో మనం బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా లాక్ చేస్తే మన స్లీవ్స్ లాక్ అయ్యేలాగా ఉంటే will be more comfortable అనమాట. సో దానికి నేనేం చేశానంటే ఆ లూజ్గా ఉంది కదా, అది టైట్ చేయడానికి చూడండి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసాను. రబ్బర్ బ్యాండ్ వేసేసి ఈ ఎడ్జ్ని ఒక 1.5-2 ఇంచెస్ బయటకు వదిలేసాను. So now it's looking like a design అనమాట. సో ఆ రబ్బర్ బ్యాండ్స్ కూడా థిన్గా ఉన్నాయి కాబట్టి కనిపించని కూడా కనిపించవు, because it's woollen. So మీకు ఇలాగే ఏదైనా ఎనీ టీ షర్ట్, షర్ట్ దేని స్లీవ్స్ అయినా లూజ్ ఉన్నాయి అనిపిస్తే ఉలెన్ అయితే కనిపించదు. If any other fabric rubber band వేసేసి ఒక అప్ సైడ్ ఫోల్డ్ ఇచ్చేసేయండి, that will stay perfectly అనమాట. ఓకే, ఇప్పుడైతే చాప్ చేసేసుకుందాం. ఆనియన్ని థిన్ స్లైసెస్ చేసేసుకుందాం. ఇలా చేసేసుకోండి, అంతే. ఆనియన్ చాపింగ్ అయిపోయింది. ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ చాప్ చేసేసుకుందాం. స్ప్రింగ్ ఆనియన్స్ నేను వాష్ చేసేసుకున్నాను నీట్గా. ఒకవేళ ఇప్పుడే మీరు బిగినర్ స్ప్రింగ్ ఆనియన్స్ క్లీన్ చేసుకోవడం తెలీదంటే క్లీన్ చేసుకోవడానికి ఎప్పుడు ఇక్కడ రూట్స్ దగ్గర మట్టి ఉంటుందన్నమాట. సో అది మనం ఎంత రుద్దినా కానీ ఒక్కొక్కసారి ఆ అప్పర్ లేయర్స్లో మట్టి ఉండిపోతుంది. సో ఆల్వేస్ మేక్ షూర్ ఇలా పీల్ చేసేయండి. ఒకటి పీల్ చేశారంటే మొత్తం ఇలా వచ్చేస్తుంది and you'll get the clean root inside అనమాట. సో దాన్ని చాప్ చేసుకోవచ్చు. అండ్ నాకు ఈ ఎడ్జెస్ ఆఫ్ the leaves కొంతమంది వేసిస్తారు, స్పెషల్లీ హోటల్స్లో వేసిస్తారు. అవి అస్సలు నచ్చవు, ఎందుకంటే అవి you can't chew them. ఎంత చూ చేసినా అది అలాగే ఉండిపోయింది అనిపిస్తుంది అనమాట. So just use the roots and ఇక్కడ వరకు అంతే. చూడండి, ఈ రూట్ నుంచి నేనైతే ఇంతవరకే యూస్ చేస్తాను. ఇది మొత్తం వేస్ట్ అనమాట. ఓకే, So let's chop. వీటిల్ని జస్ట్ ఎలా ఉన్నాయో అలాగా సన్నగా రౌండ్స్ కట్ చేసేసుకోండి. ఈ ఫస్ట్ది తీసేయండి. అండ్ now the finest, చూడండి ఇట్లా అంతే. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా చాప్ చేసేసుకున్నాను. ఇప్పుడు now capsicums, all red, green, yellow bell peppers or capsicums chop చేసేసుకుందాం. ఫస్ట్ ఇలా ఒక రౌండ్ కట్ ఇచ్చేసారనుకోండి, మీకు ఈజీగా లోపల సీడ్స్ వచ్చేస్తాయి. సో ఇలా కట్ చేశాక జస్ట్ పుల్ this, అంతే. ఇందులో ఫుల్ క్యాప్సికమ్ అవసరం లేదు, హాఫే యూస్ చేస్తామన్నమాట. సో ఇలా ఏదైనా ఇత్తనాలు ఉంటే అవి కూడా తీసేసేయండి. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ని సన్నగా, మనం ఏ క్యాప్సికమ్ యూస్ చేసే most of the recipes, noodles అయినా ఏదైనా ఇలా సన్నగా పొడవుగానే కట్ చేసుకుంటాం. సో సన్నగా పొడవుగా కట్ చేసుకోండి, అంతే. మనం ఇలాగే సేమ్ థిన్గా పొడవుగా yellow capsicum and green capsicum కూడా కట్ చేసేసుకుందాం, అంతే. ఎల్లో క్యాప్సికమ్ కూడా ఫైన్గా స్లైస్ చేసేసుకున్నాం. ఇప్పుడు గ్రీన్ క్యాప్సికమ్ మాత్రం ఫుల్ వేసేద్దాం, ఎందుకంటే చిన్నదిగా ఉంది. అంతే. All three colours of bell peppers slice చేసేసుకున్నాం. ఇప్పుడు వాటర్ తీసుకున్నాను ఒక బౌల్లో, అండ్ అందులో సాల్ట్ వేసేసుకుందాం. ఈ వాటర్, సాల్ట్ వాటర్ ఎందుకు తీసుకున్నానంటే క్యాప్సికమ్ స్లైస్ చేసుకున్నాం కదా, అది ఇప్పుడు అందులో వేయబోతున్నాను. మనకి కొన్ని వెజిటబుల్స్లో తెలియకుండా ఉండే కొన్ని వామ్స్ ఉంటాయంట. ఆ వామ్స్ బ్రెయిన్లో చేరుతాయంట. Specially cauliflower, capsicum are the vegetables which have అలాంటి వామ్స్ అనమాట. రీసెంట్గానే తెలిసింది నాకు. సో క్యాప్సికమ్ కట్ చేశాక ఇలా సాల్ట్ వాటర్లో వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మనం ginger and garlic fine chop చేసుకునే వరకు వాటిని వాటర్లో వదిలేద్దాం.
పీల్ తీస్తున్నా, జింజర్ గార్లిక్ పీల్ ఆఫ్ చేసేసుకున్నా. ఇప్పుడు నేను క్యాప్సికంలో కాలీఫ్లవర్లో ఉండే వార్మ్స్ గురించి చెప్పాను కదా, అవి brain damage, serious brain damage చేసే కెపాసిటీ ఉంటాయంట దాంట్లో. అండ్ చాలామంది ఆ సీరియస్ కండిషన్ ఫేస్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఇన్ టైం తెలుసుకోకపోతే మాత్రం అది లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్ కూడా క్రియేట్ చేస్తుందంట. అందుకే అది నాకు తెలిసినప్పటి నుంచి కొంచెం ఎక్స్ట్రా కేర్ఫుల్గా ఉంటున్నాను అనమాట. మీరు కూడా సేమ్ థింగ్ ఫాలో అవ్వచ్చు. అండ్ ఇప్పుడు జింజర్ని ఫస్ట్ ఇలా థిన్గా స్లైస్ చేసుకోండి. ఇలా పొడవుగా కట్ చేశాక దాన్ని మళ్ళీ ఫైనెస్ట్ చాప్ చేసుకోండి. సో ఇలాగా మనకి జింజర్ ప్రెజెన్స్ డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది. At the same time flavour and taste అదిరిపోతుంది అనమాట. చూసారు కదా ఇంత ఫైన్గా. సో ఇంత ఫైన్గా ఎవరు చాప్ చేస్తారు, దంచి వేసేద్దాం తురిమి వేసేద్దాం అనుకోవద్దు. Because ఈ రెసిపీస్లో టేస్ట్ అంతా వీటి ఫైన్ చాపింగ్లోనే ఉంటుందన్నమాట. అండ్ మనకి రెసిపీలో చూసినప్పుడు కూడా ఇన్విజిబుల్ ఉంటాయి, బట్ మీరు దంచి వేసిన గ్రేట్ చేసి వేసిన ప్రిడామినెంట్గా విజిబుల్గా ఉండి ప్రిడామినెంట్గా టేస్ట్ మనకి పంటికి తెలుస్తూ ఉంటుంది అనమాట. ఇలా వేసారంటే జస్ట్ ప్రెజెన్స్ ఫీల్ అవుతాం, కానీ అది ఒక ముద్దలాగా మనకి తగలదు. సేమ్ థింగ్ విత్ గార్లిక్, ఫైన్గా డైస్ చేసేసుకోండి ఇలాగా. ఇలా ఒక గార్లిక్ని ఇటు ఒక స్లిట్, దాని తర్వాత ఫైన్ చాప్, అంతే. గార్లిక్ చాపింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం.
ఒక గిన్నె నిండా నీళ్లు తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ అంటించేసుకుంటున్నాను.
ఇవి బాయిల్ అయ్యే లోపల మనం వెళ్ళి పన్నీర్ని రెడీ చేసేసుకుందాం. నేను 600 గ్రామ్స్ ఆఫ్ Paneer తీసుకున్నాను. ఇప్పుడు క్యూబ్స్గా కట్ చేసేసుకుందాం. ఒక్కొక్కటి కట్ చేద్దాం. ఇలా క్యూబ్స్ చేసుకోండి, ఇలా అంతే. Paneer మొత్తం క్యూబ్స్గా కట్ చేసేసుకున్నా. ఇప్పుడు మన వాటర్ బాయిల్ అయిపోయి ఉంటుంది, అది తీసుకొచ్చేద్దాం.
మరగబెట్టుకున్న వేడి నీళ్ళని ఇలాగా ఒక బౌల్లోకి పోసుకొని 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇందులో మనం క్యూబ్స్గా కట్ చేసుకున్న Paneer పీసెస్ వేసేసుకుందాం.
వేడి నీళ్ళల్లో Paneer వేసుకున్నాక ఒక్క నిమిషం పాటు వదిలేద్దాం. దాని తర్వాత స్ట్రెయిన్ చేసేసుకుందాం.
నీళ్ళన్నీ స్ట్రెయిన్ చేసేసిన Paneer ముక్కలని ఇలా ఒక ట్రేలో వేసుకొని 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ స్ప్రింకిల్ చేసుకొని మిక్స్ చేసుకుందాం.
అంతే, ఇలా కార్న్ఫ్లోర్ అన్నిటి మీద స్ప్రింకిల్ చేసుకొని అన్నిటికీ కోట్ అయ్యేలాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం.
కడాయి పెట్టుకొని స్టవ్ అంటించుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకుందాం. నేను సాఫ్లవర్ అంటే కుసుమ నూనె వాడుతున్నాను.
ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లవర్ కోటెడ్ Paneer పీసెస్ వేసేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. సో ఎక్కడన్నా ఇలా అటాచ్ అయ్యి ఉంటే విడివిడిగా చేసేసుకోండి పీసెస్ని. అండ్ కొద్దిగా రెడ్డిష్ అవుతే చాలు, మరీ టూ మచ్ ఎక్కువసేపు ఫ్రై చేస్తే Paneer గట్టిగా అయిపోతుంది. సో ఆ సాఫ్ట్నెస్ ప్రిజర్వ్ చేయాలి మనం. అంటుకొని ఉన్నా పర్లేదు, ఒక 2-3 పీసెస్ అంటుకొని ఉన్నా మనం ఆయిల్లోంచి తీసేసాక వాటిని విడిగా చేసేయచ్చు. బట్ కొద్దిగా రెడ్డిష్ బ్రౌన్ వచ్చిన వెంటనే తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, రెడ్డిష్ బ్రౌన్ అయిపోయాయి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం. అంతే, ఆయిల్ ఆఫ్ చేసేసి ఇది పక్కన పెట్టేసుకుందాం. అండ్ ఇప్పుడు ఫ్రెష్గా ఇంకొక కడాయి పెట్టుకొని ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం.
కడాయి పెట్టుకొని స్టవ్ అంటించుకొని 2 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇవి తర్వాత అవసరం అవుతాయి మనకి.
నువ్వులు కొద్దిగా సేమ్ రెడ్డిష్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. మాడనివ్వద్దు, దగ్గరుండి కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, నువ్వులు రెడ్డిష్ బ్రౌన్ అయిపోయాయి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం.
అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాం.
ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఫైన్ చాప్ చేసుకున్న జింజర్ గార్లిక్ వేసుకొని మిగిలిన వెజిటబుల్స్ అన్నీ వేసేసుకుందాం.
ఫైన్ చాప్ చేసుకున్న అల్లం ముక్కలు, ఫైన్ చాప్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. కొద్దిగా వేగాక మనం స్లైస్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం.
మన క్యాప్సికమ్స్ని స్ట్రెయినర్లోకి తీసేసుకుందాం. అంతే. ఇప్పుడు ఈ స్లైస్డ్ క్యాప్సికమ్స్ని కూడా ఫ్రైకి వేసేసుకుందాం. అంతే. మనం క్యాప్సికమ్ వేసుకున్నాక జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించుకోండి అంతే. మరి అవి ఓవర్ కుక్డ్గా అయిపోకూడదు. ఆనియన్స్ కానీ క్యాప్సికమ్ కానీ కొంచెం ఆ క్రంచినెస్ ఉండాలన్నమాట. అంతే. ఇప్పుడు మనం ఇందులో మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసుకుందాం.
1 టీ స్పూన్ ఉప్పు, 3 టేబుల్ స్పూన్ల టమాటో ప్యూరీ, 3 టేబుల్ స్పూన్ల రెడ్ Chilli సాస్, ఒక full table spoon soya sauce, 2 table స్పూన్ల వెనిగర్, హాఫ్ టేబుల్ స్పూన్ oregano ఇలా చేతిలోకి తీసుకొని ముందుగా క్రష్ చేసి దాన్ని స్ప్రింకిల్ చేసేసుకుందాం. అలాగే ఒక టీ గ్లాసుడు నీళ్లు పోసుకొని మిక్స్ చేసేసుకుందాం.
సో ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసేసుకుందాం. సో that మనకి స్పైస్ కావాలంటే రెడ్ Chilli పేస్ట్ ఇంకొంచెం ఆర్ పెప్పర్ పౌడర్ కానీ, సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలంటే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఆహా ఆహా, ట్యాంగీగా స్పైసీగా యమ్మీగా ఉంది. అంతే, పర్ఫెక్ట్. ఇప్పుడు ఇందులో Paneer పీసెస్ యాడ్ చేసేసుకుందాం. సో Paneer పీసెస్ ఎక్కడన్నా అంటుకుని ఉంటే ఇట్లా అది విడిగా చేసుకోండి. Paneer వేసుకున్నాక ఎక్కువసేపు ఫ్రైయింగ్ అక్కర్లేదు, because we need the crunchiness at the same time juiciness అనమాట. ఇప్పుడు ఇందులో స్ప్రింగ్ ఆనియన్ స్ప్రింకిల్ చేసేసుకొని కొద్దిగా సెసమి సీడ్స్ కూడా స్ప్రింకిల్ చేసేసుకుందాం.
అంతే, అయిపోయింది. ఆఫ్ చేసేస్తున్నా. ఇప్పుడు ప్లేటింగ్ చేసేసుకుందాం. It's tasting time. So tasting inspectors ని కాల్ చేసేద్దాం. నాను ఇక్కడే ఉన్నాడు. Manu, come come come. Your favourite dish, your favourite దరా
Chicken. Chicken.
Chicken అనుకో, ట్రై చేసి చెప్పు ఎట్లా ఉందని. ఇట్లా సాస్ తోటి క్యాప్సికమ్ ఆనియన్ తీసుకొని.
చాలా బాగుంది మా.
నైస్.
చికెన్ బాగుంది.
చికెన్ లాగుందా?
బాగుంది.
How's it Manu?
బాగుంది.
క్రంచీగా.
బాగుంది.
ఎంత బాగుంది?
చాలా
చాలా బాగుంది. మను, దీంతో పాటు ఇలా ఇవి తీసుకో, వెజ్జెస్ తీసుకుంటే ఇంకా టేస్ట్ అదిరిపోయింది. Capsicum and onion. Outer layer క్రంచీగా. Enjoying, తింటూనే ఉండాలని ఉందిరా. నానా మిస్సింగ్ అగైన్.
మా స్పైసీగా ట్యాంగీగా వెజిటేబుల్స్తో చాలా బాగుంది.
నా నైస్.
వెజిటేబుల్స్ బాగుంది.
వెజిటబుల్స్తో బాగుంది కదా ఇంకా. ఎస్,
హోటల్ చేసిన కంటే బెటర్ ఉంది.
ఆహా, హోటల్ కంటే బాగుందంట్రా. ఇంకా సేపు ఉంటే ఏం మిగిలేలాగలేదు. నేను ఒక పాజ్ ఇచ్చి మా అత్తమ్మకి సర్వ్ చేస్తాను. మీరందరూ ఈ వీకే ఈ రెసిపీ ట్రై చేసి మీ ఫ్యామిలీ అందరితో ఎంజాయ్ చేయండి. రెస్టారెంట్ని మించిపోయేలాగుంది కదా టేస్ట్. మీరు ట్రై చేసి ఉందా లేదా అని చెప్పండి. Until my next video, bye.
Bye.